Fifth class text book గాను ఉపాధ్యాయులకు సూచనలు. టెక్స్ట్ బుక్ మొదటి పేజీల్లో ఇస్తారండి. ఇవి వెరీ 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 ఇంపార్టెంట్ అండి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, మరలా ఇప్పుడు చెప్తున్నాను. ముందు మాట, అలానే ఉపాధ్యాయ సూచనలు, విద్యార్థుల సూచనలు, అలానే లెసన్స్కి సంబంధించి విషయ సూచిక, ఆశించినటువంటి అభ్యసన ఫలితాలు, ఇవి నాలుగు కూడాను వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కళ్ళు చదవవలసినటువంటివి. Text book reading must and should అన్నమాట. ఉపాధ్యాయులకు సూచనలు. ఐదవ తరగతి నూతన Telugu పాఠ్యపుస్తకం భాషను అత్యంత సమర్థంగా నేర్పడానికి ఉపకరించేలా రూపొందించడం జరిగింది. ప్రాథమిక స్థాయిలో చివరి తరగతి ఉన్నత స్థాయికి తొలిమెట్టుగా ఉండే ఐదవ తరగతి పాఠ్యపుస్తకం అన్ని ప్రాంతాల కవుల రచనలతో అలరిస్తుంది. పాఠ్యపుస్తకంలో మాతృభాషపై మక్కువ పెంచేలా పాఠాలు, అభ్యాసాలు పొందుపరిచాం. పాఠ్యపుస్తకంతో పాటు పిల్లలకు భాషా సామర్థ్యాల సాధనకై సాధనలను కూడా ఇస్తున్నాం. మొదటి రెండు పాఠ పా మొదటి రెండు పాఠాలలోని గేయం, కథ జూన్ జూలై నెలల్లో సంసిద్ధతా పాఠాలుగా నిర్వహించాలి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి. మొదటి రెండు పాఠాల్లో గేయం, కథ జూన్ జూలై నెలల్లో సంసిద్ధతా పాఠాలుగా నిర్వహించాలి. నెక్స్ట్, ఆగస్టు నెల నుండి పాఠాలు పూర్తి స్థాయిలో బోధించాలి. మాతృభాషా బోధనకు ప్రతిరోజు తొంభై నిమిషాల సమయం ఉంటుంది. Very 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 important point అండి. ఆల్రెడీ DSC లో టూ are three times కూడా ఈ బిట్ ఇచ్చారు. మాతృభాషా బోధనకు ప్రతిరోజు తొంభై నిమిషాల సమయం ఉంటుంది. నెక్స్ట్, ఇందులో మొదటి నలభై ఐదు నిమిషాలు ఉపాధ్యాయుడు బోధనాభ్యసన ప్రక్రియలు నిర్వహించాలి. గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు ఇవన్నీ కూడాను. ఇందులో మొదటి నలభై ఐదు నిమిషాలు ఉపాధ్యాయుడు బోధనాభ్యాసన ప్రక్రియలను నిర్వహించాలి. రెండవ నలభై ఐదు నిమిషాలు ఈ రోజు బోధించినటువంటి అంశం ఆధారంగా సాధనలోని అంశాలను పిల్లలతో జట్టుగాను వ్యక్తిగతంగాను చేయించాలి. నెక్స్ట్, ప్రతి పాఠము ఒక సన్నివేశ చిత్రంలో ప్రారంభమవుతుంది. పోస్టర్స్ అన్నమాట అవన్నీ కూడాను. చిత్రం గురించి పిల్లలతో మాట్లాడించడం ఒక ఉన్ముఖీకరణంగా ఉపయోగపడుతుంది. పాఠంలో చిత్రాన్ని చూడండి, దీనిలో ఏం జరుగుతుందో చెప్పండి అనేటువంటివి మనము ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో ఫస్ట్ లెసన్ ఫస్ట్ లెసన్ దగ్గర నుంచి చివరి లెసన్ వరకు ప్రతి ఒక్క లెసన్లో ఇలాగ ఇలాగ చిత్రాలు చూపించడం, మాట్లాడించడం అనేవి జరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఇది పాఠంలోకి వెళ్ళడానికి తోడ్పడుతుంది. దీని కిందే కవి పరిచయము పిల్లలకు పరిచయం చేయాలి.
పాఠం బోధించడం అంటే సన్నివేశ చిత్రం నుండి చదువుదాం శీర్షికతో ఇచ్చినటువంటి కథ వరకు నిర్వహించవలసి ఉంటుంది. అలాగే ఒక పాఠానికి సాధనలో ఇచ్చినటువంటి అభ్యాసాలను పూర్తి చేయడం కూడా పాఠం బోధించడంలో భాగంగానే భావించాలి. ఇక వీటి కోసం పూర్తి తరగతి కృత్యం ద్వారా కానీ, జట్టు పని ద్వారా కానీ బోధనా అభ్యసన ప్రక్రియలు నిర్వహించాలి. అభ్యాసికలో వ్యక్తిగతంగా చేసే కృత్యాలను పర్యవేక్షించాలి. నెక్స్ట్ బోధనా అభ్యాసన ప్రక్రియల నిర్వహణ. మొదటి నలభై ఐదు నిమిషాలు కింది సోపానాలను పాటించాలి. బాగా గమనించండి. ఉపోద్ఘాతం, పలకరింపు, ఉన్ముఖీకరణ, నేపథ్యం. ఉపోద్ఘాతం అంటే పలకరింపు, ఉన్మని ఉన్ముఖీకరణ, నేపథ్యం. నెక్స్ట్ పాఠ్యాంశ బోధన, సామర్థ్యాల అవగాహన. చిత్రాలను గురించి మాట్లాడించడం, పిల్లలతో బాహ్య పఠనం, ఉపాధ్యాయుడు ఆదర్శ పఠనం, పిల్లలతో అర్థ సంగ్రహణం, పాఠ్యాంశ విషయంపై చర్చ, అవగాహన. ఇక్కడ మనల్ని బిట్లు అడిగేటప్పుడు కూడా చిత్రాల గురించి మాట్లాడడం మాట్లాడటం అనేది ఏ సామర్థ్యానికి చెందింది అని ఈ విధంగా బిట్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. అలానే అవగాహన పరిశీలన, ఆ రోజు బోధించిన అంశాలపై పిల్లల అవగాహనను పరిశీలించడం. ఏ రోజు చెప్పినటువంటి పాఠ్యభాగం మీద ఆ రోజు వారికి వారికి అడిగేటువంటి ప్రశ్నలు కానీ, వారు చెప్పేటువంటి సమాధానాలు కానీ ఆ అవగాహన పరిశీలన మీద ఆధారపడి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ రెండవ నలభై ఐదు నిమిషాలు పాటించిన పాటించవలసినటువంటి సోపానాలు. అభ్యసన వివరణ, జట్టు కృత్యాల నిర్వహణ. మొదటిది అభ్యసన వివరణ, జట్టు కృత్యాల నిర్వహణ. రెండవది వ్యక్తిగత కృత్యాలు చేయించడం, పర్యవేక్షించడం. రెండవది వ్యక్తిగత కృత్యాలు చేయించడం, పర్యవేక్షించడం. పాఠం చివర ఉన్న ధారణ చేద్దాం. పాఠం చివరన ఉన్న ధారణ చేద్దాం పద్యం పిల్లలందరికీ కంఠస్థం కావాలి. చదువుదాం శీర్షికతో ఉన్న కథ, వ్యాసం పిల్లలు సొంత మాటల్లో చెప్పగలగాలి. వాళ్ళని స్వతంత్ర పాఠకులుగా ఎదగనివ్వాలి. సాధనలోని కృత్యాలను పిల్లలు వారంతట వారు సొంతగా చేసేలా చూడాలి. సాధనలో ఒక పాఠానికి సంబంధించినటువంటి అభ్యాసాలు పూర్తి చేశాక నేను నేర్చుకున్నవి అనే శీర్షికతో ఉన్నటువంటి స్వీయ మూల్యాంకనాన్ని పిల్లలతో పూర్తి చేయించాలి.
పిల్లలు అభ్యాసనంలో పాఠ్యపుస్తకం, సాధన రెండూ సమాన ప్రాధాన్యతను కలిగిన సాధనాలుగా భావించాలి. ప్రతి పాఠాన్ని ఆ పాఠం ద్వారా సాధించాల్సినటువంటి సామర్థ్యాల సాధనకు ప్రణాళికను రూపొందించుకొని అమలు చేయాలి. భాష నేర్చుకోవడం బోధనా అభ్యాసన ప్రక్రియల్లో పిల్లల భాగస్వామ్యంతోనే సాధ్యమవుతుంది. పిల్లలు అర్థవంతమైనటువంటి అభ్యసనానికి తరగతి గదిలో బోధనా అభ్యాసన ప్రక్రియల నిర్వహణకు ప్రణాళికలు రూపొందించుకోవడానికి, అమలు చేయడానికి ఉపాధ్యాయుల నిర్ణయమే అంతిమం. సో ఇందులో ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకున్నవి మీరు ఒకటికి నాలుగు సార్లు ఒక బుక్ మీద రాసుకొని చదువుకోవడం వల్ల ఈ క్లాస్లో ఉన్నటువంటి ఈ టెక్స్ట్ బుక్లో ముందు పేజీలో ఉన్న మెయిన్ పాయింట్స్ అని చెప్పి ఒక నోట్బుక్లో రాసుకొని వాటిని పొద్దున పూట మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి చదవటం వల్ల మీకు అవి బాగా గుర్తుండిపోతాయి. అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ పరంగా మనకి ఏ బిట్ ఇచ్చినా కూడా మనం అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది.